ఓం గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరి ఓం. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ద్వాదశ రాశుల వారులలో రాశి వారికి డిసెంబర్ నాలుగవ వారము అంటే డిసెంబర్ ఇరవై మూడవ తేదీ నుండి డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ వరకు వారఫలానికి స్వాగతము. పూర్వభాద్ర నాలుగవ పాదంలో జన్మించిన వాళ్ళు, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వాళ్ళు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వాళ్ళు మీనరాశిలో ఉంటారు. నక్షత్రములు తెలియని వారు వారి పేరు యొక్క మొదటి అక్షరము అంటే ది, దు, ఞ, జ, ధ, దే, దో, చ, చి అక్షరాలతో ప్రారంభమయ్యే పేర్లు గలవాళ్ళు కూడా మీనరాశిలోనే పరిగణింపబడతారు. మీనరాశి వారికి ఈ వారము స్పెక్యులేషన్లు రాణింపకపోవచ్చు. సాహస నిర్ణయాలపై దృష్టి సాధిస్తారు. స్థానచలన అవకాశములు కనబడుతున్నాయి. భాగస్వామ్య చర్చలు నెరవేరుతాయి. కుటుంబ నిర్ణయాలు పూర్తిగా ఫలిస్తాయి. ఆదాయానికి సమానమైన ఖర్చులు కూడా ఉంటాయి. స్వల్ప ఆరోగ్య భంగ సూచనలు కూడా కనబడుతున్నాయి. గురువారము మీకు కాస్త వ్యతిరేకము అని గ్రహించండి. హామీలచే గౌరవ ప్రశంసలు పొందు పొందే సూచనలు కనబడుతున్నాయి. ఒప్పందాలచే ఆర్థిక లాభాలుంటాయి. రుణ రుణ విముక్తికి మార్గము ఏర్పడతాయి. సంతాన చిక్కులు తొలగే సూచనలు కనబడుతున్నాయి. బంధువులతో అలసత్వాలు ఈ వారం మీకు పనికిరాదు. లావాదేవీలతో సమస్యలపై శ్రద్ధ చూపండి. ఈ వారము రాహుకాల సమయంలో మీరు ఏ కార్యం కూడా మొదలు పెట్టకుండా ఉండడము మీకు కలిసి వస్తుంది. ఇది మీనరాశి వారికి ఈ వారఫలాలు. నూతన సంవత్సరము రెండు వేల ఇరవై ఒకటమున ప్రారంభమున వచ్చే మొదటి వార ఫలాలతో మళ్ళీ కలుసుకుందాము. నమస్కారము. ఓం శ్రీమాత్రే నమః. లోకా సమస్త సుఖినో భవంతు.